ఈ రోజుల్లో సినిమా హీరో కొడుకులు హీరోలు అవుతున్నారు, హీరోయిన్ కుమార్తెలు హీరోయిన్స్ అవుతున్నారు, రాజకీయవేత్తల వారసులు రాజకీయ నాయకులు అవుతున్నారు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నాడు, యాక్టర్ కొడుకు యాక్టర్ అవుతున్నాడు, ఒక భూస్వామి కొడుకు భూస్వామి అవుతున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే, చాలామంది తమ తల్లిదండ్రులనే రోల్ మోడల్గా తీసుకుని వారు చేసిన పనులే చేస్తూ, వాళ్ళు చెప్పిందే వింటూ, వాళ్ళు నడిచిన బాటలో నడుస్తూ, ప్రతి విషయంలో వాళ్ళ ఎక్స్పీరియన్స్నే గైడెన్స్గా తీసుకుంటూ, వాళ్ళలా వీళ్ళు కూడా జీవితంలో చాలా ఫేమస్ అవ్వాలని తపిస్తూ వాళ్ళను వెంబడించుట బట్టి. మరి నీ రోల్ మోడల్ ఎవరు? ఎప్పుడైనా దీన్ని ఆలోచించావా? ఎవరిని రోల్ మోడల్గా తీసుకుంటే నువ్వు నీ జీవితంలో ఫలిస్తావో నీకు తెలుసా? ఒక సిగరెట్ స్మోకర్ని రోల్ మోడల్గా తీసుకుంటే నువ్వు కూడా ఒక స్మోకర్ అవుతావు. ఒక డ్రింకర్ని నీ రోల్ మోడల్గా తీసుకుంటే నువ్వు ఒక డ్రింకర్ అవుతావు. ఒక బిజినెస్ మ్యాన్ని రోల్ మోడల్గా తీసుకుంటే నువ్వు బిజినెస్ మ్యాన్ అవుతావు. ఇంతకీ ఎవరిని రోల్ మోడల్గా తీసుకోవాలి? ఏది బెస్ట్ అంటారా? తప్పు చేయని వారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. అప్పుడు మనం కూడా తప్పు చేయడానికి సాహసించం. చెడు చేయని వారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. అప్పుడు మనం చెడు చూడడానికి, వినడానికి, మాట్లాడడానికి ఇష్టపడం. ప్రేమించే వారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. అప్పుడు మనం కూడా ఇతరులను ప్రేమించేవారిగా, మన ప్రేమను పంచేవారిగా మారుతాం. క్షమించేవారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. అప్పుడు మనం కూడా ఇతరులను క్షమించగలుగుతాం. ఎవరిపై ద్వేషాన్ని పెంచుకొనక మనం బాధపడం, ఇంకొకరిని బాధ పెట్టేవారిగా ఉండం. సేవ చేసేవారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. అప్పుడు మనం కూడా ఇతరులకు సహాయపడేవారిగా మారతాం. ఇతరుల గురించి ఆలోచిస్తూ వారికి మేలు చేసేవారంగా మారుతాం. జ్ఞానం కలిగి ఉన్న వారిని రోల్ మోడల్గా తీసుకోవాలి. అప్పుడు మనం కూడా జ్ఞానవంతులు అవుతాం. ఏ పని ఎలా చేయాలో తెలుసుకుంటాం. ఏది నిజం, ఏది అబద్ధం అనేది తెలుసుకుంటాం. మన జీవితాలను సరైన పద్ధతిలో నడిపించుకుంటాం. మనం ఈ లోకంలో ఉన్నవారిని ఎవరిని తీసుకున్నా వాళ్ళు కొన్ని విషయాలను బట్టి మంచి పేరు తెచ్చుకున్న వారుగా ఉంటున్నారు. కొన్ని విషయాలను బట్టి యావరేజ్గా, మరికొన్ని విషయాలను బట్టి చెడ్డ పేరు తెచ్చుకునేవారుగా ఉంటున్నారు. మరి ఎవరిని రోల్ మోడల్గా తీసుకుందాం?
ఎవరు అన్ని విషయాల్లో పెర్ఫెక్ట్గా ఉన్నారు? ఎవరు తప్పు చేయనివారు? ఎవరు చెడు చేయనివారు? ఎవరు ప్రేమించేవారు? ఎవరు క్షమించేవారు? ఎవరు ఇతరులకు సేవ చేసినవారు? ఎవరు అన్నిటికీ మించి అబద్ధం ఆడనివారు? ఒక్కసారి ఈ వీడియోని పాజ్ చేసి ఆలోచించండి. మీకు తెలిసిన వాళ్ళలో మీ తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు, మీరు విన్నవారు, చరిత్రలో ఉన్నవారు, ఎప్పుడో బతికి చనిపోయిన వారైనా పర్వాలేదు, ఎవరైనా ఉన్నారా? కొంచెం టైం తీసుకొని ఆలోచించండి, పర్వాలేదు. అన్ని విషయాల్లో శ్రేష్ఠుడు, మనకు మాదిరిని చూపించినవాడు నాకు తెలిసి ఒకడున్నాడు. ఆయన మరెవరో కాదు, చరిత్రకారుడు. కాలాలను రెండుగా తన జన్మ ద్వారా విభజించినవాడు. తనను అమితంగా తగ్గించుకొని నిరుపేదలకు పుట్టినవాడు. తన జీవితంలో ఒక అబద్ధం కూడా ఆడనివాడు. ఒక్క చెడ్డ మాటైనా పలకలేదు. చెడ్డవారిని, అన్యాయస్తులను, అవినీతిపరులను ప్రేమించాడు. ఎంతటి శత్రువునైనా క్షమించాడు. చివరికి తనను శిక్షించి చంపిన వారి నిమిత్తం తన బ్రతుకు చివరి నిమిషంలో వారికి ఏమీ అవ్వకూడదు అని ప్రార్థన చేశాడు. తన జ్ఞానంతో అనేక మందికి మార్గాన్ని చూపాడు. మంచి చేశాడు, మంచి మాటలు పలికాడు, అందరినీ మంచిగా ఉండమని చెప్పాడు. ఎవరు నిందించినా, ఎవరు దూషించినా మౌనంగా ఉండి భరించాడు. తన శిష్యుల పాదాలను కడిగాడు. వాళ్ళను కూడా ఇతరులకు సేవ చేయమని చెప్పాడు. తను కల్మషం లేకుండా జీవించి అందరూ అలా ఉండాలని చెప్పాడు. తప్పు చేసిన వారిని క్షమించమని, వాళ్లను ప్రేమించమని, శత్రువుకు మేలు చేసి వాళ్ళ కోసం ప్రార్థించమని చెప్పాడు. అందరి పాపాలను క్షమించి అందరి నిమిత్తం ఏ తప్పిదము పాపము చేయని తను ప్రాణం పెట్టి తన అమితమైన ప్రేమను ప్రకటించాడు. ఒకరిని రోల్ మోడల్గా తీసుకోవడానికి ఇంతకంటే మంచి వ్యక్తి ఎవరుంటారు? ఈ వీడియో వింటున్న నీవు ఆయన గురించి విన్నావో లేదో నాకు తెలియదు. ఒకవేళ విన్నట్లయితే ఆయనని నీ రోల్ మోడల్గా నీ హృదయంలో ఉంచుకొని ఆయనను వెంబడిస్తున్నావా? లేక ఒకటికి రెండు విషయాల్లో పేరు తెచ్చుకున్న వారిని నీ రోల్ మోడల్గా పెట్టుకొని వాళ్ళను వెంబడిస్తూ వాళ్ళ పద్ధతులను ఆచరిస్తున్నావా? గుర్తుపెట్టుకో, నువ్వు ఎవరిని వెంబడిస్తే వాళ్ళలా అవుతావు. నిర్ణయం నీదే. Choice is yours.
ఆయనను వెంబడిస్తే మంచి నీ జీవితంలో జరుగుతుంది, చెడు నీకు దూరంగా పారిపోతుంది. పవిత్రత నీ జీవితంలో కొలువుంటుంది, పాపం నీకు దూరంగా పారిపోతుంది, వ్యసనాలకు నువ్వు దూరపరచబడతావు. ఆయనను వెంబడిస్తే నీ హృదయము శాంతిచే నింపబడుతుంది. అసమాధానం, గందరగోళం నీ జీవితంలో నుంచి పారిపోతాయి. ఆయనను వెంబడిస్తే సరైన మార్గం ఏంటో నీకు తెలుస్తుంది. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుస్తుంది. ఒకవేళ ఆయన ఎవరో నీకు తెలియదా? తెలుసుకోవాలి అనుకుంటున్నావా? ఆయన మరి ఎవరో కాదు, యేసు. మంచి జీవితం, నీతి, న్యాయం, పవిత్రత, కనికరం, ప్రేమ, శాంతి, సమాధానంతో కూడిన జీవితము కావాలనుకుంటున్నావా? అయితే యేసు అయిన ఆయనని నీ రోల్ మోడల్గా తీసుకొని వెంబడించు. ఆయనను ఒక అన్నగా, అక్కగా భావించి ఆయన చెప్పిన మాటలు విని ఆయన చేసిన పనులను చేసి చూడు. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు. నిన్ను నీవు ఎలా ప్రేమించుకుంటున్నావో అలానే నీ తల్లిదండ్రులను, అక్క చెల్లెలను, అన్నదమ్ములను, బంధుమిత్రులను ప్రతి ఒక్కరిని ప్రేమించు. నీ శత్రువులను క్షమించు, వాళ్లకు మేలు చెయ్యు. నిన్ను గూర్చి ఎవరు ఏమి అన్నను వాళ్లను శపించక క్షమించి వాళ్లకు మేలు చెయ్యు. ఎవరి గురించి తీర్పు తీర్చవద్దు. ఇతరులు మీకు ఏమి చేయాలని కోరుదురో మీరు అదే చేయండి. ఎవరి మీద నేరం మోపకండి, అప్పుడు మీ మీద నేరం మోపబడదు. మీకున్నది ఎవరైనా తీసుకుంటే మరలా అడగవద్దు. ఇవ్వండి, అప్పుడు మీకు ఇవ్వబడుతుంది. ఆయన మిమ్ములను అమితంగా ప్రేమిస్తున్నాడని గుర్తెరిగి ఆయనను మీ రోల్ మోడల్గా వెంబడించి ఆయన చెప్పిన మాటలన్నీ చేయండి. అప్పుడు నీ జీవితం సమాధానంతో, నెమ్మదితో, శాంతితో నింపబడడం నువ్వే చూస్తావు. యేసు ఇలా చెప్పాడు, ఎవరైతే నా మాటలు విని వాటిని గైకొంటారో వారు ధన్యులని, దేవుని వాక్యం విని దాని ప్రకారం జరిగించువారే నా తల్లి సహోదరులని. కనుక నీ జీవితంలో ఆయనను ఒక రోల్ మోడల్గా ఎంచుకొని ఆయనను వెంబడించడం ప్రారంభించు. నువ్వు కూడా ఖచ్చితంగా ఆయనలా మార్చబడతావు. అనేక మందికి వెలుగు ఇచ్చేవాడిగా మారతావు. మంచితో, నీతి న్యాయములతో, సత్ప్రవర్తనతో నింపబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా మారుతావు. Thank you.